Nirudyogi Bachao, Unemployed Bachao, dear students and risk fighters of Andhra Pradesh and Telangana, warm welcome to all of you. So Congress party వారికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళకు, రాజకీయ నాయకులకు నా స్వీట్ వార్నింగు, నా అప్పీలు, నా రిక్వెస్ట్. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులంతా కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. మీరు దయచేసి మీరు ఏవైతే ప్రామిస్ చేశారో జాబ్ క్యాలెండర్, దాని గురించి వెంటనే ఒక కార్యాచరణ స్టార్ట్ చేసి వారం రోజుల్లో లేదా పదిహేను రోజుల్లో దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ప్రెస్ మీట్ ద్వారా రిలీజ్ చేయండి. This is my sweet warning and sweet request. నేను ఒక శ్రేయోభిలాషిగా చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే మీరు గెలిచారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఏ పార్టీ ఓడిపోయినా గెలిచినా ఇప్పుడు మీరు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడగాల్సిన అడగవలసినటువంటి హక్కు మాకుంటుంది. పార్టీలకు అతీతంగా ఎవరు ఏ పార్టీని పక్కన పెడితే మీరు కుర్చీలో కూర్చున్నారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తుంది. జాబ్ క్యాలెండరు అనేటువంటిది మీరు ఎలక్షన్ ముందు ఒక రేంజ్లో పైకి తీసుకొచ్చారు. సెంట్రల్లో బీజేపీ ఉంది, స్టేట్లో కాంగ్రెస్ ఉంది. స్టేట్ జాబులు ఎస్ఐ కానిస్టేబుల్కి నరేంద్ర మోదీకి సంబంధం లేదు. Group one, group two, group three, group ఫోర్కి టీచర్ పోస్టులకి నరేంద్ర మోదీకి అమిత్ షాకు సంబంధం లేదు, దానికి రిజర్వేషన్కి సంబంధం లేదు. సో ఎటు చూసినా కూడా నిరుద్యోగులు చాలా టెన్షన్లో ఉన్నారు. ఈ సోషల్ మీడియా వాళ్ళు చాలా రకరకాల కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సరే, అవన్నీ పక్కన పెడితే మీ యొక్క అభిప్రాయం కావాలి, ఎందుకంటే నిరుద్యోగులే మీ పార్టీని గెలిపించారు. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన నోటిఫికేషన్ అన్నీ కూడా నచ్చక పేపర్ లీక్ అయ్యి వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు సరిపోలేదనే మిమ్మల్ని గెలిపించారు. మీరు దానికంటే అధ్వానంగా బిహేవ్ చేస్తున్నారు. ఎప్పుడు చూసినా వాటిని ఏమంటారు, ఆ ఉద్యోగాలు పాత ఉద్యోగాలు ఇచ్చుకుంటా వాళ్ళు పెట్టిన ఎగ్జామ్ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఉద్యోగ పత్రాలు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చుకుంటా ఫోటోలు దిగి హంగామా చేశారు. Very good, I appreciate. But ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పటి నుంచి నిరుద్యోగుల ఐకమత్యం కాకముందుకే నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నేను ఏ పార్టీకి కూడా వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి సపోర్ట్ కాదు. అట్లానే ఏ పార్టీ తప్పు చేసినా ముఖ్యంగా అన్ఎంప్లాయీస్కి నా వాయిస్ రేజ్ చేస్తూనే ఉంటా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉంది పదవి, పవర్, మీరు మాత్రమే చేయగలరు ఇప్పుడున్న పరిస్థితులు. ఇప్పుడు బీజేపీని విమర్శ చేసినా బీఆర్ఎస్ని విమర్శ చేసినా ఉపయోగం ఉండదు, ఎందుకంటే వాళ్ళు పవర్ లేరు కదా.
సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాదు. నిరుద్యోగ కులం, నిరుద్యోగ జాతి అనేటువంటిది అన్ని పార్టీలో ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితులు అన్ఎంప్లాయ్మెంట్ కులమే, అన్ఎంప్లాయ్మెంట్ జాతే పెద్దది. సో వాళ్ళు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి బతిమాలి ధర్నాలు చేసి ఇవన్నీ అవసరమా అండి? You have promised, ఇది గుడ్ ప్రామిస్ క్యాలెండర్, ఏ మంత్లో ఏ ఉద్యోగాలు ఇస్తారు అని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా చచ్చిపోతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఉద్యోగాలు ఇప్పుడే జాబ్ ఇవ్వండి, శాలరీ ఇవ్వండి, ట్రైనింగ్ ఇవ్వని అడగట్లేదు. మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనౌన్స్మెంట్ చేయమంటున్నారు అన్ఎంప్లాయీస్. ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే ఏమిటిది? ఈ వన్ ఇయర్ మొత్తం ఏమేమి ఇద్దాం అనుకుంటున్నారు, ఏ మంత్లో ఇద్దాం అనుకుంటున్నారు. డే టు టైం అవసరం లేదు, ఎవరు చెప్పలేదు ఆ విషయాన్ని. డే టు టైం అనేటువంటి హైలీ ఇంపాసిబుల్. ఏ రోజు వర్షం పడుతుందో తెలియదు మనకు, ఏ రోజు ఆగమైతే తెలియదు. కాబట్టి మంత్ చెప్పొచ్చు, జూలైయా, జూనా, మార్చా, ఏప్రిలా. దానివల్ల ఒక క్లారిటీ వస్తుందండి. ఇంతకుముందు ఒక పెద్ద స్టేట్మెంట్ ఉండే, త్వరలో ఉద్యోగాలు, భారీ ఉద్యోగాలు. ఈ వర్డ్స్ విని విని విసిగిపోయారు అన్ఎంప్లాయీస్. సో మీరు అక్కడ దాకా తెచ్చుకోకండి. మిమ్మల్ని నిలబెట్టింది, కలబడి గెలిపించింది నిరుద్యోగులు. వాళ్ళ వాళ్ళ జోలికి వెళ్ళకండి. ఎందుకంటున్నానంటే వాళ్ళు చాలా సెన్సిటివ్ వాళ్ళు. నా వీడియోలో ఎక్కడ కూడా నేను చెప్తున్నాను, ఎవరినో రెచ్చగొట్టే మాటల గురించి చెప్పట్లేదు. వాస్తవానికి మార్కెట్లో అశోక్ నగర్లో కానీ, దిల్సుఖ్ నగర్లో కానీ, అమీర్పేటలో కానీ, కూకట్పల్లిలో కానీ గ్రూప్స్ వాళ్ళు, ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు, రైల్వే ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఏదో విఆర్ఓ అన్నారు, పంచాయత్ సెక్రటరీ అని చెప్పారు, రకరకాల పోస్ట్ పేరు చెప్పారు. ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇప్పటిదాకా మీరు సెట్ చేసుకున్నారు. Yes, takes time. ఏ పార్టీ అయినా కొత్తగా ఫామ్లోకి వస్తే టేక్స్ టైం. ఆ టైం సరిపోయింది ఇక. ఇప్పుడు right time for the notifications మీరు ఇచ్చి తీరాలే. ఒక పగడ్బందీ ప్లాన్ చేయండి, మీకు మంచి పేరు ఉంటుంది. ఏ పార్టీ శాశ్వతం కాదు, కానీ అన్ఎంప్లాయ్మెంట్ గుండెల్లో మీరు ఉండాలి అనుకుంటే రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫాలోవర్స్ కానీ, వాళ్ళు అభిమానించే వాళ్ళు కానీ మీ పై క్యాడర్ చెప్పండి. సరే, నా వీడియో అక్కడ దాకా పోకపోవచ్చు, ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు అంత సినిమా లేకపోవచ్చు, కానీ దీని పట్ల డిస్కషన్ జరగాలి, డిబేట్ జరగాలని కోరుకుంటున్నా. Intellectual discussion. నిరుద్యోగులు అందరూ కూడా ఖాళీ ఎందుకుంటున్నారంటే ఇటు పోవాలో అటు పోవాలో అర్థం కాక, నెక్స్ట్ మంత్ వస్తుందో నోటిఫికేషను, ఇంకా టూ మంత్స్ పడుతుందో, వన్ వీక్ పడుతుందో అనేటువంటి ఆందోళనలో, ఆలోచనలో టైం వేస్ట్ చేస్తూ ఇటు ప్రైవేట్ జాబ్ చేయలేక, ఇంటికి పోలేక ఒక టెన్షన్ మూడ్లో ఉన్నారు వాళ్ళు.
కొంతమంది రెండు మార్కులతోటి ఒక మార్కుతో మిస్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ బాధ భయంకరంగా ఉంటుంది. అది అది చెప్పినా అర్థం కాదు ఎవరికి, వాళ్ళ బాధ ఎవరికి అర్థం కాదండి. వాస్తవం చెప్పాలంటే నిరుద్యోగులు పడే బాధ, వాడు రూమ్లో ఉండి హాస్టల్లో ఉండి రాపిడో పని చేసుకుంటా, పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, భయంకరంగా ఉంటుంది వాళ్ళ బాధ. మీరు అనుకుంటున్నారు ఒక సిక్స్ మంత్స్ లేట్ అయితే ఏమవుతుంది, త్రీ మంత్స్ లేట్ అయితే ఏమవుతుంది. వాళ్ళ భయం ఏంటంటే నేను ఎలిజిబులో కాదో, నా ఏజ్ నాకు అవకాశం ఉందో లేదో, ఎవరికి చెప్పుకోలేని నరక బాధ అది. ఇక దానికంటే నేను చెప్తున్నా కదా, I'm telling you open in live, వాళ్ళు పడే బాధతో కంపేర్ చేస్తే ఏ బాధ కూడా దాంతో ఈక్వల్ లేదు. ఎవరికైనా ఇబ్బంది వస్తే కొన్ని రోజులు బాధపడతారు, కానీ మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు వాళ్ళు, ఆల్రెడీ అయిపోతారు సగం మంది. సో my humble request, నా లైవ్ వీడియో చూసేవాళ్ళు కానీ మీరు నా నా వీడియోకి లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ పది మందికి చెప్పండి, డిస్కస్ చేయండి, షేర్ చేయండి. ఇది వాస్తవము సమస్య. వాళ్ళు చదవని పుస్తకం లేదు, మొక్కని దేవుడు లేడు, రాయని ఎగ్జామ్ లేదు. రోజు ఆ ఉంటాయి కదా మన ఆన్లైన్ ఎగ్జామ్స్, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ రాస్తూనే ఉన్నారు, కానీ నోటిఫికేషన్ మాత్రం రావట్లేదు. నేను ఇప్పుడు రాత్రి రాత్రి ఇవ్వమని చెప్పట్లేదండి. My humble request, my submission, మీరు ఎప్పుడు ఇస్తున్నారో చెప్పాలి. అప్పుడు ఏమైందంటే యూట్యూబర్లా ఈ కన్ఫ్యూజన్ ఉండదు. ఒక ఆయన జనవరి అంటాడు, ఒక ఆయన మార్చ్ అంటాడు, ఒక ఆయన సిక్స్ మంత్స్ అంటాడు, వన్ ఇయర్ అంటాడు. ఎవరు చెప్పేది నమ్మాలి? టైం అంతా వేస్ట్. మీరే ప్రభుత్వమే, ప్రభుత్వం అంటే ప్రజలే కదండి. సోషల్ మీడియాలో ఎవడు యూట్యూబ్లో యూట్యూబ్లో మాట్లాడుతున్నాడు, ఎవడు ఇన్స్టాగ్రామ్లో ఏం పోస్ట్ చేస్తున్నా మీకు అన్నీ తెలుసు. ఇప్పుడు నేను మాట్లాడుతుంది కూడా మీరు చూస్తారు, పోలీస్ వాళ్ళు చూస్తారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, దాన్ని ఏమంటారు, IT department వాళ్ళు, సైబర్ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూస్తారు నా వీడియోని, ఈయన ఏం మాట్లాడుతున్నాడు, ఏమన్నా రెచ్చగొట్టే పదాలు ఉన్నాయా, వాళ్ళు కూడా వాళ్ళ ప్లాన్లు వాళ్ళు ఉంటారు. ఎవరైనా తప్పేం లేదు. నేనేమంటున్నా అంటే వచ్చే సంవత్సరం, ఇప్పుడు నవంబర్లో ఉన్నాం మనం, నవంబర్ ట్వంటీ, డిసెంబర్ మంత్కి వచ్చేస్తున్నాం. Two thousand twenty six planning ఇప్పుడు చెప్తే వాళ్ళు ప్రైవేట్ జాబ్ చేసుకోవాలా వద్దా, లేదా ప్రిపేర్ కావాలా, దానికి పెద్ద సమస్య ఏముందండి మీరు చెప్పడానికి? ఒకరోజు అటు ఇటు అవుతుంది అంతే కదా, అది చెప్పడానికి కూడా చచ్చిపోతున్నారు కదా, అక్కడ ఇబ్బంది అవుతుంది అన్ఎంప్లాయీస్కి. ఒకడేమో ఖాళీలు వేలకు పోస్టులు అని చెప్తాడు, ఒక పేపర్లో భయంకరంగా రాస్తారు, మొత్తం పోస్టులే ఇష్టం వచ్చినట్టు రాస్తారు న్యూస్ పేపర్లో కూడా. వాళ్ళ మీద కేసు పెట్టాలి ఫస్ట్. ఈనాడు, సాక్షి, వార్త, నవ తెలంగాణ, ఈ తెలంగాణ, ఆ తెలంగాణ, ఏది పడితే అది రాసుడు. ఎవరిని నమ్మాలో అర్థమైతలేదు. State exam, state Telangana public service commission కానీ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ కానీ దయచేసి ఆలోచించండి. విద్యావేత్తలు, మేధావులు, చదువుకున్న విద్యార్థులు, డిగ్రీ హోల్డర్స్ ఖాళీగా ఉంటే అది సమాజానికి మంచిది కాదు, రాష్ట్రానికి మంచిది కాదు, దేశానికి మంచిది కాదు.
మీ కుటుంబ సభ్యులకు మంచిది కాదు. మీరు శాపనార్థాలు అనుకోండి, లేదంటే ఇంకేదైనా అనుకోండి. నేను ఎందుకు స్వీట్ వార్నింగ్ అని పెట్టానంటే ఆ యొక్క టైటిల్ ఏదో మీరు తిట్టడానికి నేను వీడియో చేయట్లేదు, అర్థం చేసుకోమంటున్నా వాళ్ళ బాధని. కానిస్టేబుల్ స్టూడెంట్స్ ఎస్ఐకి ప్రిపేర్ అవుతారు, ఎస్ఐ వాళ్ళు గ్రూప్ టూ ప్రిపేర్ అవుతారు. ఇట్లా ఏండ్ల కొద్ది ప్రిపేర్ అవుతూ పెళ్లి చేసుకోకుండా, ఊరికి వెళ్లకుండా, మొహం చూపించుకోలేకుండా, ఒక్కరో ఇద్దరు కాదు లక్షల్లో ఉన్నారు మార్కెట్లో. ఇది మీరు అర్థం చేసుకోండి. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. నేను కొన్ని మొన్న చూశాను, ఒక వీడియో చేస్తే నాకు చాలా మంది కామెంట్ చేశారు రకరకాలుగా. I understand their problem, their feelings, but I cannot do anything. Government can do something. నేను ఆ వీడియో కూడా క్లియర్ చెప్పాను, నోటిఫికేషన్ ప్రభుత్వమే చెప్పాలి, దాని గురించి పూర్తి డేటా లేదని చెప్పాను. కొంతమంది రకరకాల jokes, they made some fun on me. I understand their intention, their pickle mind, their sensitivity, their intellectual knowledge. I can understand. నా మీద కామెంట్ చేస్తే, నా మీద ఆర్గ్యుమెంట్ చేస్తే it does not helpful to anybody. I mean to say one thing to the government, because government only can create the jobs, government jobs. They conduct the exam. They should have the you know impartiality, dedica- dedication they must have, commitment they must have. The honesty, realistic, transparency is missing the present situation. That's the reason previously the B R S government has lost completely in the state because of only unemployment power. Yes, I one hundred percent I witness, I strongly believe that because of B R S defeat is only because of unemployment. That, that same thing should not happen to the Congress party. Then my humble advice, request, demand to the Congress party and Revanth Reddy Garu, make sure as soon as possible, decide and execute about job calendar, which your party has promised at the time of polling. Even we are not at all forcing you to do the right now or at the moment. We want plan of action in the year of two thousand twenty-six. Time is gone already. How many years you want to release the notification calendar or maybe job calendar? This is not at all fair. Even I appeal to the Congress party activists, Congress party believers, followers, representatives, please make sure, discuss about the unemployment, discuss about the you know job calendar. Wherever you get the platform, whether it's a media platform or social media or assembly or some chit chat place, talk about the unemployment, do some relief to the unemployed.
Even they never expect the unemployment allowance. They want notifications. They want clarity. They want information with confirmation. This is we are missing right now. There is no information, no confirmation. Simply, they are in a dilemma mode. They don't know where to approach, to whom to they speak, to where they have to raise a voice. This is the biggest challenge to the unemployed. Make sure in the future, in the upcoming days, maybe local body elections or maybe some other elections, if you keep on doing in the same manner, you will be in trouble. You cannot come to the power next time. This is not my warning. Unemployment statements, unemployment ideology, unemployment thought process. I hope this video makes at least zero point one percentage and one percentage relief to the employees. In the coming days, we expect proper job calendar, which makes a lot of relief to the unemployed. Thank you very much, all of you. I read out some messages who are on the line or live. Budget లేదు. Yes, some people are commenting when the notifications are coming. S I, constable, groups, all. Yes, I understand. So please, friends, if you want to comment anything, comment below the video. We are always ready to give the reply. We try our level best. One, one thing I advise you, friends, all the students who are preparing for S I, constable or rail or maybe groups, or please go for the long-term preparation and make sure that uh, don't trust these uh, Instagram videos and YouTube also. Don't do see every day. Prepare well. And also one thing I advise you, all the students and my followers, Netaji T V channel followers and everybody, always believe, trust on your hard work and commitment. That makes you definitely in a good position in one day. Be for the best and uh, hope for the best, think for the best. One day you definitely reach your goal. Thank you very much. Jai Hind. Have a wonderful day.